నమస్తే అండి, welcome to Sai Siva Lakshmi Vinayaka Textiles, Thadithota, Rajahmundry. Shop number వచ్చేసి నైంటీ ఫోర్ ఎయిటీ సెవెన్. ఇది తూర్పు రోడ్లో రెండో గేట్లో వస్తుందండి. ఇది నైంటీ ఫోర్ నెంబరు. ఇప్పుడు మనం చాలా వరకు మనం క్యాటలాగ్ అవి చూపించామండి. ఎందుకంటే వీడియోలోని కలంకారీ డిజైన్స్ అవి కూడా మనం చూపించాము చాలా వరకుని. ఇప్పుడు ఈ వీడియోలో అన్ని ఫ్యాన్సీ పట్టు రకాలు చూపిస్తున్నాను చూడండి. కొత్త కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి, ఇలా చూడండి. ఇది విజయదశమి సందర్భంగా వచ్చిన మోడల్లో కోలం పట్టు అని లేటెస్ట్ ఐటమ్ అండి. స్మూత్ గా ఉంటుంది క్లాత్. మనకి ఇందులో కూడా కలంకారీ ప్యాటర్న్ ఇచ్చారండి. ఐటమ్ అయితే మటుకు చాలా సూపర్ కలెక్షన్ అండి ఇది. సారీ కలెక్షన్ లో అయితే మటుకి నెంబర్ వన్ కలెక్షన్, చాలా బాగుంది. సేల్ చేసుకునే వాళ్ళకి బాగా మార్జిన్ వచ్చే ఐటమ్ అండి ఇది. ఇలా చూడండి, మా కలెక్షన్ ఇలా ఉంటుందండి. ఇదంతా వీవింగ్ తో వస్తుందండి. ఇది పెయింటింగ్ అది కాకుండా మొత్తం వీవింగ్ తో, సారీ వీవింగ్ తో వస్తుంది. కలెక్షన్ అయితే మనకి చాలా బాగుందండి. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్ తో వస్తాయండి ఇవన్నీ కూడా. కాలం పట్టు మెత్తగా ఉంటుందండి క్లాత్. మొత్తం చీర డిజైన్ అంతా ఇలాగ వస్తుందండి. ఇదిగోండి, ఇలాగ వస్తుంది బార్డర్ అంతా. మనకి కలెక్షన్ చాలా బాగా ఇచ్చారండి ఇది. ఇదిగోండి, పళ్ళు కూడా రిచ్ పళ్ళుతో మనకి పెద్ద పళ్ళు ఇచ్చారండి. రిచ్ పళ్ళు వస్తుంది ఇలాగా. పళ్ళు అంత ఇలాగ ఇచ్చి రిచ్ పళ్ళు ఇచ్చి బ్లౌజ్ అయితే ఈ టైప్ ఆఫ్ ఇచ్చారండి బ్లౌజ్ పీస్. ఇదిగోండి, ఇలాగా మనకి హ్యాండ్స్ కి ఇలా డిజైన్ ఇచ్చారండి. బ్లౌజ్ అంతా ఇలాగా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చి మనకి చిన్న చిన్న బుటీస్ ఇచ్చారు. హ్యాండ్స్ కి ఇలాగ బార్డర్ ఇచ్చారు. మొత్తం సారీ డిజైన్ అంతా ఈ టైప్ ఇచ్చారండి. మొత్తం మొత్తం అంతా ఈ టైప్ ఇచ్చారండి. చాలా బాగుందండి కలెక్షన్. చాలా అదిరిపోయే కలెక్షన్ అండి. మన సాయి శివ లక్ష్మీనాయకాలకు వచ్చింది. చాలా బాగుందండి. కలంకారీలో స్మూత్ లో కోలం పట్టు అనే ఐటమ్, లేటెస్ట్ ఐటమ్ అండి ఇది. చాలా బాగుంది. ఇందులో ఇది ఒక డిజైన్, తర్వాత ఇందులో వేరే డిజైన్ కూడా ఇచ్చారండి. ఆ డిజైన్ కూడా నేను ఇస్తాను. వేరే డిజైన్ కూడా చూడండి, చూపిస్తాను. అది ఎలా ఉన్నది అన్నది కూడా చూద్దురు కానీ ఆ డిజైన్ వేరే డిజైన్ ఎలా ఉన్నది అన్నది కూడా చూద్దురు, అది కూడా చూపిస్తాను. వేరే డిజైన్ అంటే ఈ టైప్ ఇచ్చారండి. లహరి లహరియా డిజైన్ అని వచ్చిందండి ఇది. ఇందులో కూడా మనకి సిక్స్ కలర్స్ ఇచ్చారు. సిక్స్ కలర్స్ కూడా ఇవి కూడా చాలా బాగుంటాయండి. అఫీషియల్ గా ఉంటాయి, కలర్స్ బాగుంటాయండి. ఇప్పుడు ఇది కోలంపట్టులో కొత్త కలెక్షన్ అండి. అది మోడల్ కొత్త కలెక్షన్, అది చాలా బాగుంది. మొత్తం అంతా ఎలా ఉందండి sareecollection అంతా ఈ టైప్ ఇచ్చారు. చూసారు కదా, కలర్స్ కూడా ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఇచ్చారు. మోడల్ చాలా బాగుందండి. ఇదిగో ఫంక్షన్ కట్టుకోవడానికి అది కూడా చాలా బాగుందండి. ఈ టైప్ ఆఫ్ లెహరియా డిజైన్ అని ఇలాగ వస్తుంది, లెహరియాలో వచ్చిందండి ఇది.
ఇది చూసారు కదా, ఇది ఇది కూడా కలర్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి. ఇది నెంబర్ వన్ కలెక్షన్ అనేది చాలా స్మూత్ గా ఉంటుంది. క్లాత్ అయితే మటుకి కోలం పట్టులో లేటెస్ట్ పళ్ళు వచ్చి కాంట్రాస్ట్ ఇచ్చారు. పళ్ళు కూడా బ్యూటీ బ్యూటిఫుల్ డిజైన్ వచ్చింది, చాలా బాగుంది. కలెక్షన్ అయితే అదిరిపోయే కలెక్షన్ అండి. విజయదశమి సందర్భంగా వచ్చిన లేటెస్ట్ కలెక్షన్ లో ఫ్యాన్సీ పట్టులో ఇది ఒక ఐటమ్ అనేది చాలా బాగుంటుంది. సారీ అయితే మటుకి చాలా సూపర్ సారీ అండి. సూపర్ డిజైన్, సూపర్ కలర్స్ కూడా ఉన్నాయి. వీటిలో స్మూత్ ఫ్యాబ్రిక్ వచ్చిందండి, చాలా స్మూత్ గా ఉంటుంది. చూసారు కదండి, చాలా బాగుంది మోడల్ అయితే మటుకి చాలా సింపుల్ గా నీట్ గా అఫీషియల్ గా ఉంటుందండి ఐటమ్. తర్వాత ఐటమ్ చూపిస్తాను చూడండి. తర్వాత ఇదొకటి ఫుల్ జాల్ అని మొత్తం అంతా సారీ అంతా అండి జాల్ వర్క్ తో వస్తుందండి. మొత్తం కంచి బార్డర్ లో వచ్చి మొత్తం అంతా సారీ అంతా ఫుల్ జాల్ అంటే ఫుల్ డిజైన్. బార్డర్ కూడా మనకి బాగుంటుందండి, చాలా బాగుంటుంది సారీ అయితే మటుకి. ఫుల్ జాల్లో మంచి వర్క్ తో జరీ వర్క్ తో వచ్చే ఐటమ్ అనేది. ఇందులో sareecollection అయితే మటుకి చాలా బాగుంటుంది. వెడ్డింగ్ పర్పస్ అది వాడుకోవడానికి చాలా మంచి సారీ అనేది కలెక్షన్. మన విజయదశమి సందర్భంగా వచ్చిన మోడల్లో ఇది ఒక టైప్ ఆఫ్ మోడల్ అనేది. కలెక్షన్ అయితే చాలా బాగుందండి, కొత్త కలెక్షన్. ఇదిగో సారీ అంతా ఎలాగొస్తుంది మొత్తం అంతా సారీ ఓవరాల్ డిజైన్ అంతా ఈ టైప్ ఆఫ్ లో వస్తుంది. పళ్ళు మనకి ఎలాగిచ్చారంటే అండి, మన కింద బార్డర్ ఏ కలర్ లో ఉందో ఆ కలర్ లోనే బార్డర్ చేశారండి ఇలాగా. ఇది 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 పళ్ళు ఇచ్చారు. బ్లౌజ్ వచ్చి ఈ టైప్ ఇచ్చారండి. చాలా చక్కగా కాంబినేషన్ అయితే మటుకి అదిరిపోయే కాంబినేషన్ అండి, చాలా బాగుంది. కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ అండి. ఇందులో చూసారు కదా మొత్తం అంతా సారీ డిజైన్. ఇందులో మొత్తం మనకి ఎనిమిది కలర్ల వరకు వస్తాయండి. ఎనిమిది కలర్స్ కూడా చాలా బాగుంటాయండి. సేల్ చేసుకునే వాళ్ళకి మంచిగా ఉపయోగపడే ఐటమ్ అండి ఇది. మార్జిన్ కూడా బాగా వస్తుందండి. అలా చూడండి, ఇదిగోండి ఇది కూడా ఇందులోదే. ఈ కలర్ కూడా మనకి చాలా బాగుంది. కలర్స్ అన్ని కూడా చాలా మంచి కలర్స్ ఇచ్చారండి. ఇదిగోండి సెంపింగ కలర్, ఇది కూడా బాగుందండి, మంచి కలర్ అండి. ఈ కలర్ కూడా బాగా సేల్ అయ్యే కలర్ అండి. ఇది పింక్ అండి. ఇది పింక్ కూడా చాలా బాగుంటుంది. బార్డర్ కూడా ఇలాగ వస్తుంది. అన్నిటికీ కూడా మన బార్డర్లు కూడా పెద్ద బార్డర్లు వస్తాయండి. చక్కగా ఉంటుంది సారీ కూడా. ఇది కనకాంబరం కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంటుంది. ఈ కలర్ కూడా ఫాస్ట్, ఈ కలర్స్ అన్ని కూడా బాగా ఫాస్ట్ గా సేల్ అయ్యేదండి. ఇవన్నీ కూడా లైట్ వెయిట్ లోనే వస్తాయి. చాలా బాగుంటుందండి. మొత్తం అంతా సారీ డిజైన్ అంతా కూడా మనకి చక్కగా ఉంటుందండి. ఏమంటే ఎలా వాష్ చేసినా సరే కలర్ పోవడం అది సారీ పోవడం కానీ అటువంటిది ఏమి ఉండదండి. ఫుల్ గ్యారంటీతో మనం సీల్ చేసుకొని ఐటమ్ అండి. ఇంకా మనకి ఇందులో ఇదే డిజైన్ కాకుండా ఇంకా డిజైన్ ఆప్షన్ కూడా ఉన్నాయండి. ఇలా డిజైన్స్ ఉంటాయండి. ఈ టైప్ ఆఫ్ డిజైన్ మారుతూ ఉంటాయి. ఇది మనకి ఫ్లవర్ టైప్ ఇచ్చారు డిజైన్. ఇదేమో ఇలాగా లత టైప్ లో అల్లిక టైప్ లో చిన్న చిన్న ఫ్లవర్స్ మధ్యలో ఇచ్చి ఇచ్చారండి. ఈ టైప్ ఆఫ్ లో డిజైన్స్ ఉంటాయి. తర్వాత ఇందులో ఇది ఒక మో ఇది ఇది ఒకటి డిజైన్ ఇలాగ ఉంటాయండి. ఇందులో వైట్ డిజైన్ వైట్ కూడా ఇచ్చారు.
ఇలా కలర్స్ డిజైన్స్ రకరకాలు వస్తాయండి. ఇందులో డిజైన్స్ అయితే మటుకు చాలా అవైలబుల్గా ఉన్నాయండి. మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో డిజైన్స్ అయితే మటుకు చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయండి. ఇదిగోండి, ఇది కూడా నాచు కలర్ ఇచ్చారండి. ఇది కూడా చాలా బాగుంది. ఇలా కలర్స్ అన్ని కూడా మంచి మంచి కలర్స్ తో ఉన్నాయండి. తర్వాత ఇలాంటి ఇంకొక మంచి ఐటమ్ నేను చూపిస్తాను చూడండి. తర్వాత ఇది ఒక కలెక్షన్ అండి. ఇది బాగా లైట్ వెయిట్ లో ఆర్గంజా షిఫాన్ లో వచ్చిందండి ఐటమ్. చాలా మంది లైట్ వెయిట్ కావాలి అని అడుగుతున్నారండి, వాళ్ళ కోసం తెప్పించిన ఐటమ్ అండి ఇది. అంటే నేను ఆర్గంజాలో ఎప్పుడు కూడా నా షాపులో ఎప్పుడు కూడా షాప్ షాపు స్టాక్ అవైలబుల్ గా ఉంటది. అయినా నేను కస్టమర్ కోరిక మేరకు మళ్ళీ లేటెస్ట్ డిజైన్ కూడా నేను తెప్పించానండి ఇందులోని. ఇదిగోండి, ఇలా చూడండి, డిజైన్ అయితే మటుకు చాలా బాగుంటుంది. మొత్తం అంతా లైట్ వెయిట్ లో ఎలాగ వస్తుంది. ఇదంతా కూడా చాలా క్లాసికల్ గా ఉంటుంది, లైట్ వెయిట్ కూడా ఉంటుంది. రేటు కూడా రీజనబుల్ రేట్ గా నేను ఇచ్చేస్తున్నానండి ఐటమ్ ఇది. ఇదిగోండి, చీర మనకి పళ్ళు ఇలాగ ఇస్తారండి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుంది. ఈ టైప్ ఆఫ్ ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్. చాలా చక్కగా లైట్ వెయిట్ తో అందంగా ఉండే సారీ అండి ఇది. మీకు చాలా బాగుంటుందండి సారీ అయితే మటుకి. కలెక్షన్ అయితే మటుకి మంచి కలెక్షన్ అండి. మన Sai Siva Lakshmi Vinayaka Textiles లో కలెక్షన్ విజయదశమి సందర్భంగా కలెక్షన్, కొత్త కలెక్షన్, కొత్త లేటెస్ట్ కలెక్షన్ వచ్చిందండి. కలర్స్ కూడా మంచి కలర్స్ ఇచ్చాయండి అన్ని కూడా. ఇవి ఇలా సెట్ వచ్చేసి మనకి ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఈ ఎయిట్ తీసుకుంటే అండి చాలా రేట్ చాలా రీజనబుల్ రేట్ గా నేను ఇస్తున్నానండి. మీకు ఎయిట్ అన్నా తీసుకోవచ్చు, ఇందులో కనీసం ఫోర్ అన్నా తీసుకోవాలండి. రేట్ అయితే మటుకు చాలా రీజనబుల్ రేట్ అండి. త్రీ డబల్ నైన్కి ఇచ్చేస్తున్నానండి. ఇది స్టాక్ ఉన్నంత వరకే రేట్ అండి. మళ్ళీ రేటు మారిపోతుంది స్టాక్ వస్తే. ఇప్పుడు నేను రీజనబుల్ గా విజయదశమి సందర్భంగా రీజనబుల్ రేట్ గా నేను స్టాక్ తీసుకున్నాను ఫ్యాక్టరీ దగ్గర, అందువల్ల తగ్గించేస్తున్నానండి. ఇదిగోండి, చూసారు కదా డిజైన్ ఎలాగొచ్చింది అన్నది, చాలా బాగుంటుందండి. లైట్ వెయిట్ ఆర్గంజా, బాగా లైట్ వెయిట్ కావాలనుకునే వాళ్ళ కోసం తీసుకునే సారీ అండి ఇది. చాలా బాగుందండి సారీ. ఇదిగోనండి, మొత్తం సారీ డిజైన్ అంతా ఈ టైప్ ఆఫ్ వస్తుందండి. పళ్ళు అయితే ఇలా పళ్ళు ఇలాగ వస్తుందండి. ఇదిగోండి, చూసారు ఎంత బాగుందో సారీ చూడండి. డిజైన్ చాలా సూపర్ గా ఉందండి. డిజైన్ బాగా చేశారండి. డిజైన్ ఫ్లవర్ డిజైన్ చాలా సూపర్ గా ఉంది. మంచి కలెక్షన్ అండి ఇది. తర్వాత వేరే కలెక్షన్ చూపిస్తాను చూడండి. కూడా ఇది ఇది ఒక ఐటమ్ అండి. ఇది లేటెస్ట్ డిజిటల్ ప్రింట్ లోనండి, కొత్తగా వచ్చిన జెరీ లైన్ వీవింగ్ ఐటమ్ తో వచ్చిన ఐటమ్ అండి. మనకి డిజిటల్ ఫ్లవర్ తో వచ్చిందండి కొత్త మోడల్. దీనికి బనారసీలో మనకి ఏం చేస్తారంటే అండి, దీనికి కాంబినేషన్ బ్లౌజ్ కాంట్రాస్ట్ తో ఇలాగా హ్యాండ్ వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చారండి. ఇది చాలా హైలైట్ ఐటమ్ అండి. ఇందులో కలర్స్ అయితే మనకి సిక్స్ కలర్స్ వస్తాయి. చాలా మంచి క్లాసికల్ ఐటమ్ అండి ఇది. డిజైన్స్ ఇలా వస్తాయండి. ప్రతిసారి ప్రతి డిజైన్ కూడా చాలా హైలైట్ గా ఉంటుందండి. ఇదంతా మనకి జెరీ లైన్ ఇచ్చారండి. ఇది డిజిటల్ ప్రింట్. ఇందులో కలర్స్ అయితే మటుకి సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా క్లాస్ గా ఉంటాయండి. కలర్స్ అన్ని కూడా చాలా క్లాసికల్ గా ఉండే ఐటమ్. కలర్స్ అన్ని కూడా ఇలా వస్తాయి. బ్లౌజులు కూడా మనకి చాలా నీట్ గా ఏమండి, నెక్ వర్క్ చాలా బాగా నీట్ గా వస్తుందండి. కలర్స్ ఇలా వస్తాయి. మోడల్ అయితే మనకి చాలా బాగుందండి. కలర్స్ డిజైన్స్ కూడా చాలా సూపర్ కలెక్షన్ అండి ఇది. ఇదిగోండి ఇలా చూడండి. ఇదిగోండి, ఇలా వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుందండి. క్లాత్ అయితే మట్టుకు ఫ్యాబ్రిక్ అయితే స్మూత్ ఫ్యాబ్రిక్ ఇచ్చారండి. ఈ లైన్స్ మొత్తం అంతా ఇదంతా జరీ వర్క్ ఇచ్చారు డిజిటల్ మీద. మంచి క్వాలిటీతో బనారస్ ఐటమ్ అండి ఇది. బ్లౌజ్ ఇలా ఇచ్చారండి, కాంట్రాస్ట్ బ్లౌజ్. చాలా బాగుందండి మోడల్ అయితే మనకి. ఇంకా ఇటువంటి మోడల్ కోసం మన Sai Siva Lakshmi Vinayaka Textiles కొత్త కొత్త మోడల్స్ విజయదశమి సందర్భంగా చాలా మోడల్స్ వచ్చాయండి. రేట్ అయితే మటుకు చాలా రీజనబుల్ రేట్ గా పడుతుందండి. షాప్కి వస్తే అండి ఇటువంటి రకాలు చాలా చాలా ఫ్యాన్సీలో కూడా చాలా చాలా ఐటమ్స్ ఉంటుందండి. వీడియోలో చూపించడానికి ఈ వీడియో లెంత్ అయిపోద్ది కనుక మీకు కొద్ది కొద్దిగా ఐటమే చూపిస్తున్నాము. తర్వాత మీకు ఇటువంటి ఐటమ్ ఇంకా కావాలనుకుంటే అండి మన Sai Siva Lakshmi Vinayaka Textiles వస్తే అండి మంచి ఐటమ్ చూపించి ఎప్పటికప్పుడు ఇస్తుంటామండి. మన వీడియో చూసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మంచి మంచి వీడియోల కోసం మా వీడియోలు ఎప్పటికప్పుడు చూస్తూ ఉండండి. తర్వాత వీడియోలో మంచి వీడియోతో నెక్స్ట్ కలుస్తాం.